దైవంను ప్రేమించే ప్రతి విశ్వాసికి సంవత్సర కాలంలో కలిగే ఆనందం కంటే ఒకే ఒక పవిత్ర మాసంలో వచ్చే సంతోషమే అధికంగా ఉంటుంది. మరి ఆ పవిత్ర మాసం పేరే రంజాన్. రంజాన్ మాసం మొదలైంది అని అంటే వీధి వీధిలో ఉన్న ప్రతి చిన్న మసీదులు అత్యంత కలగా ఉంటుంది. మరియు మసీదు అంతా ప్రార్థనలు చేసే విశ్వాసులతో నిండిపోతుంది. మరి ప్రతి విశ్వాసిలో దానం చేసే గుణం, ఇతరులకు సహాయం చేసే తత్వం, సహనం మరియు ఓర్పులతో భక్తి శ్రద్ధలతో దైవాన్ని ప్రార్థించుదామనే స్వచ్ఛమైన ఆలోచన ఒక్క రంజాన్ మాసంలోనే సాధ్యం. మరి సమస్త మానవాళిని సత్య మార్గంలో నడిపించే మహా దైవ గ్రంథమైన దివ్య ఖురాన్ అవతరించడం జరిగింది ఈ మాసంలోనే. అంతేకాదు, దైవం యొక్క కారుణ్యం, ప్రేమ, ఆశీర్వాదం నిండుగా వచ్చే వరాల మూటనే ఈ పవిత్ర మాసం రమజాన్ మాసం. అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు, విశ్వ సృష్టికర్త అయిన దైవం స్వయంగా విశ్వాసుల బాధలను, వారు ప్రార్థించే ప్రార్థనలను విని చూసే అదృష్టంను తెచ్చిన మహామాసమే రమజాన్ మాసం. మరి అటువంటి ఘనమైన పవిత్రమైన మాసం ఒక్క నెలవంకతో మొదలవుతుంది. మరి ఆ పవిత్ర మాసం మొదలయ్యే సమయం ఆసన్నమయ్యే సమయంలో, అనగా నెలవంక వైపు చూసిన వెంటనే చదవవలసిన దువా ఇదే. దీని అర్థం ఏంటంటే, ఓ allah, భద్రత మరియు విశ్వాసం, భద్రత మరియు ఇస్లాం మీరు ఇష్టపడే మరియు మీకు నచ్చిన వాటికి మార్గదర్శకత్వంలో దానిని మాపై తీసుకురండి. ఓ చంద్రుడా, మా ప్రభువు మరియు నీ ప్రభువు అల్లాహ్నే.